మిత్రులారా ఈరోజు యాల మండల కేంద్రంలో కేవీపీఎస్ రైతు సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము పత్తి కొనుగోలు కింద సిసిఐ కేంద్రాలు ఇప్పటికీ ప్రభుత్వము ప్రారంభించలేదు ఎందుకంటే గత వారం రోజుల క్రితం నుండి అనేక అధిక వర్షాలు కురిసి ఇప్పటికీ పత్తి వేసిన రైతులు మొత్తం పూర్తిగా నష్టపడం జరిగింది ఇదేగా ఇదే అర్స్కు తీసుకొని అయితే ప్రభుత్వం సిసిఐ సీసీఐ కొనుగోలు కేంద్రం ప్రారంభించకుండా అయితే నిర్లక్ష్యం చేసిన విషయాన్ని గుర్తించుకొని దళార్లు కానీ మిల్లు పత్తి మిల్లు కేంద్రాలు కానీ రైతుల దగ్గర తక్కువ ధరకే ఆరు వేలకు కానీ ఆరు నరకు కానీ అంటే తక్కువ ధరకు విక్రయిస్తా ఉన్నారు ఎందుకంటే కనీసం తేమను చూడకుండా ఎటువంటి చూడకుండా ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా దళారులు గ్రామాలకు వచ్చి రైతులకు రైతుల దగ్గర తక్కువ ధర తీసుకోవడం చాలా దుర్మార్గం తక్షణమే జిల్లా స్థాయి అధికారులు గాని వ్యవసాయ అధికారులు గాని వికారాబాద్ జిల్లాలో యాలలు గాని వివిధ మండలాలు బసరాబాద్ పెద్దెమ్ములు వికారాబాద్ పరిగి కొడంగల్ కేంద్రాలు తక్షణమే పత్తి కొనుగోలు కేంద్రాలు సీసీఐని ప్రారంభించాలని రాష్ట ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే రోజు పత్తి యొక్క మద్దతు ధర ఎనిమిది వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా దళారులు పూర్తిగా రైతులను మోసం చేసే విధంగా రైతులను రక్తం తాగే విధంగా రోజు తక్కువ ధరకు పత్తి కొనుగోలు కేంద్ర పత్తిని కొనుగోలు చేస్తా ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రాష్ట ప్రభుత్వం వెంబడే జిల్లా స్థాయి అధికారులు కానీ అధికారులు కానీ వ్యవసాయ అధికారులు కానీ పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులకు మెలిచేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే గత గత నెల క్రితము పత్తి రైతులు ఏదైతే అధిక వర్షాల వల్ల నష్టపోయారు ప్రభుత్వము ప్రతి ఎకరానికి పత్తి వేసిన రైతులకు ప్రతి ఎకరానికి యాబై వేల రూపాయలు రక్ష పరివీర ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ యొక్క దళాలను గ్రామాలలో రానివ్వకుండా అధికారులు చట్టపరపరి చర్యలు తీసుకుని కొనుగోలు కేంద్రాలు సీసీని ప్రారంభించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తా